Praise the lord. ఈరోజు దేవుని వాక్యము యోహానుసువర్త పద్నాలుగు ఒకటి. మీ హృదయమును కలవరపడనీయకుడి, నాయందు విశ్వాసముంచుడి. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, మన జీవితంలో ఎప్పుడు చిన్న చిన్న సమస్యలకు, చిన్న ఆర్థిక సమస్య వచ్చినా, చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా, మన కుటుంబంలో ఎవరికైనా ఆరో ఆరోగ్య సమస్య వచ్చినా ప్రతి విషయానికి ఎక్కువ భయపడిపోతాం, ఆందోళన చెందుతూ ఉంటాం. కానీ ఒక్కసారి దేవుని నమ్ముకుని దేవునిలో దేవుని పైన మీరు నమ్మకం ఉంచితే ఎటువంటి సమస్య అయినా ఇట్టే తొలగిపోతుంది. ఏంటంటే దేనికి భయపడకూడదు. నా ముందు దేవుడు ఉన్నాడు, నాలో దేవుడు ఉన్నాడు, నేను దేవుని నమ్ముచున్నాను, ఏ కార్యమైనా జరుగుతుందని దృఢ విశ్వాసంతో, దృఢ నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా మీ మీది ప్రతి కార్యము ఆయన విజయం పొందులాగున చేస్తాడు. అలాగే దేనికి భయపడద్దు. ఏ విషయంలో ఏ బాధ వచ్చినా, ఏ కష్టం కలిగినా మోకాళ్ళలోని ప్రార్థించండి. తప్పకుండా ఆయన మీ ప్రతి మీ ప్రతి ప్రాబ్లం నుంచి విడుదల కలిగిస్తాడు. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని ముందుంచుతాడు. ఆమేన్.